అందరికీ నమస్తే, welcome to ground report. నేను మీ నవీన్. చంద్రబాబు చేతిలో కీలక రిపోర్ట్. విదేశీ పర్యటనలో ఉండగానే చంద్రబాబు నాయుడు తెప్పించుకున్న రిపోర్ట్ ఆ పార్టీ వర్గాల్లోనే కాదు, ఇది తెలుసుకున్నటువంటి రాజకీయ నాయకుల్లో కూడా తీవ్రమైనటువంటి చర్చ నెలకొంది. ఎగ్జిట్ పోల్స్ వెలువడక ముందే ఈ రిపోర్టు అంతటా కూడా ఆసక్తి నెలకొంది. ఈ ఎన్నికల్లో ఇటు వైసీపీ అటు కూటమి అంటే టీడీపీ, జనసేన, బీజేపీ రెండు కూడా హోరాహోరీగా ఎన్నికల సమరం ముగించుకున్నాయి. జూన్ 4వ తేదీన అంటే మరో 4 రోజుల్లో ఎన్నికల ఫలితాలు వెలువడబోతున్నాయి. ఈ నేపథ్యంలో అటు పోటీ చేసినటువంటి అభ్యర్థుల్లోనూ ఇటు ఓటు వేసినటువంటి ప్రజల్లో కూడా అత్యంత ఉత్కంఠంగా ఎదురు చూస్తున్నారు. ఇక దీనికంటే ముందు 1వ తారీఖున అంటే ఈ రోజు సాయంత్రం అన్ని సర్వే సంస్థలు, అన్ని జాతీయ మీడియా సంస్థలు ఎగ్జిట్ పోల్స్ ని విడుదల చేయనున్నాయి. ఎగ్జిట్ పోల్స్ అంటే ఓటరు ఓటు వేసి బయటకు వచ్చిన తర్వాత వారి యొక్క అభిప్రాయాన్ని తెలుసుకుంటారు కాబట్టి ఇక్కడే 90% కూడా ప్రజలు ఏ పార్టీకి మొగ్గు చూపించారు, రేపు ఏ పార్టీ గెలవబోతుంది అనేది కూడా ఇక్కడే 90% తెలిసిపోయేటువంటి అవకాశం ఉంది. అయితే టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు ఎగ్జిట్ పోల్స్ వెలువడక ముందే విదేశీ పర్యటనలో ఉన్నప్పుడే ఒక సర్వే రిపోర్ట్ తెప్పించుకోవటం, విదేశీ పర్యటన అనంతరం పార్టీ సన్నిహితులతో ఈ విషయాన్ని పంచుకోవటం, ఈ రిపోర్ట్ ఏదైతే ఉందో ఇది తెలుసుకున్న వారే కాకుండా ఆ పార్టీ వర్గాల్లో కూడా చర్చా వాతావరణం నెలకొంది. పోలింగ్ జరిగిన విధానాన్ని చూస్తే వైసీపీకి కనీసం 35 సీట్లు కూడా వచ్చే పరిస్థితి లేదని చంద్రబాబు నాయుడు అభిప్రాయపడ్డారు. తెలుగుదేశం పార్టీకి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కట్టుబడి ఉండటం, పవన్ కళ్యాణ్ మాటకి జన సైనికులు సహకరించడం, దాదాపుగా అన్ని మెజారిటీ సీట్లలో జనసేన విజయం సాధించబోతుందని పార్టీ నాయకులతో అన్నారు. వైసీపీ ఎన్ని ప్రయత్నాలు చేసినా టీడీపీ శ్రేణులు వాటిని ఎదిరించి నిలబడ్డారని, దీనికి ఉదాహరణ మాచర్ల, తాడిపత్రిలో జరిగినటువంటి సంఘటనలనే వీటికి ఉదాహరణగా చూపించారు. అటు కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేయడం ఖాయమని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. ప్రజలంతా కూడా ఈ అరాచక పాలనని తట్టుకోలేక వైసీపీని ఓడించే పనిలో పడ్డారని ఒకవైపు వినిపిస్తున్నాయి. అయితే ప్రజలు ఎవరికి ఓటేశారో, పలానా పార్టీకి ఓటేశామని చెప్తే ప్రత్యర్థ పార్టీ నుంచి దాడులు, కేసులు ఎదుర్కోవటం తప్పదని భావించినటువంటి ఓటర్లు వారు ఎవరికి ఓటేశామో అనేది ఈసారి బయటికి వెలువరించేటువంటి పరిస్థితి లేక సైలెంట్ ఓటింగ్ మాత్రం చాలా ఎక్కువ శాతమే జరిగింది. ఇక ఎన్నికల వారు కూడా వన్ సైడ్ గానే జరిగిందని చెప్పి మరొక వైపు కూడా వినిపిస్తున్నటువంటి మాటలు. ఇక చంద్రబాబు నాయుడు చేతిలో ఉన్నటువంటి రిపోర్ట్ ఏంటి అంటే 175 అసెంబ్లీ స్థానాల్లో 125కు పైగా టీడీపీ కూటమి విజయం సాధించబోతుందని, ఇక్కడ ఉన్నటువంటి టీడీపీ, జనసేన, బీజేపీ అభ్యర్థులు అత్యధిక మెజారిటీతో గెలవబోతున్నారని చంద్రబాబు నాయుడు చేతిలో ఉన్నటువంటి రిపోర్ట్ యొక్క సారాంశం. ఇక ఈ రిపోర్టుపై పార్టీ వర్గాల్లో తీవ్ర సంతోషాన్ని వ్యక్తం చేశారు. మొత్తానికి చూడాలి, ఎవరు ఏం చెప్పినా సరే రేపు 4వ తేదీ వరకు అందరం ఎదురు చూడాలి.